Hello guys, welcome back to our channel. Telangana రైతు సోదరులందరికీ నమస్కారములండి. రైతులకు వచ్చేసి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది అని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మీకు లభిస్తాను. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. రైతు భరోసా నిధులు వచ్చేసి ఆగస్టు 26వ తేదీ నుంచి వచ్చేసి మనకైతే రైతుల ఖాతాలను అయితే నిధులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం వచ్చేసి కూడా మనకైతే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవి ఏమిటి అని చూసుకున్నట్టయితే మనకైతే ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయలు అయితే మనకైతే రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఎకరాకు 15,000 రూపాయల చొప్పున అయితే ఆల్రెడీ అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మనకి ఏదైతే ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తున్నారే అవి వచ్చేసి మనకు ఎకరాకు 15,000 రూపాయలు చూసుకున్నట్టయితే 2 ఎకరాలకు వచ్చేసి 30,000 రూపాయలు. అందుకే మనకు చాలా ఎక్కువ అమౌంట్ కాబట్టి కొంచెం ఆలస్యం అయితే కావడం జరుగుతుంది అన్నమాట. రైతులకు వచ్చేసి ఇప్పటికే మనకైతే ఒక మంచి పండుగ వాతావరణం అని చూసుకోవచ్చు. ఎందుకంటే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 1,00,000 రూపాయల వరకు అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. రెండో విడతలో వచ్చేసి 1,50,000 నుంచి 1,70,000 ఏదైతే ఉందో అయితే మాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఇప్పుడు మూడో విడత ఏదైతే ఉందో మూడో దఫాల వారిగా ఏదైతే ఉందో రెండు దఫాల వారిగానైతే 2 లక్షల రైతు రుణమాఫీ ఏదైతే రైతులకు అయితే హామీ ఇవ్వడం జరిగింది కదా, మనకు 2 లక్షల రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మనకు రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తేదీన అయితే 2 లక్షల రుణమాఫీ ఎవరైతే రైతులు లోన్స్ తీసుకున్నారో 2 లక్షల నుంచి ఏదైతే ఇప్పుడు 2 లక్షల లోన్ ఎవరైతే తీసుకున్నారో 2018 నుంచి వెళ్ళి వచ్చేసి 2023-24 వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వారందరికీ వచ్చేసి అయితే మనకైతే ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రెండు దఫాల వారీగానైతే మాఫీ చేస్తున్నట్లయితే మనకైతే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది అన్నమాట. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అన్నట్టు అన్నమాట. ఇప్పుడు రైతులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మనకు వచ్చేసి ఏదైతే ఇప్పుడు యాసంగి సీజన్లో వచ్చేసి అయితే ఎకరాకు 7,500 రూపాయలు చొప్పున అయితే ఇవ్వడం జరిగింది కదా. మనకు ఏదైతే ఇప్పుడు రైతు భరోసా నిధులు, రైతు బంధు, రైతు భరోసా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మార్పు అయితే చేయడం జరిగింది. మనకు ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయలు చొప్పున అయితే ఇస్తామన్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ఇది విశేషాలు. రైతు భరోసా నిధులు వచ్చేసి ఆగస్టు 26వ తేదీ నుంచి అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. రైతుల ఖాతాలను అయితే నిధులు అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఇవి విశేషాలు. ఒకసారి ఎవరికి అంటే ఏ ఏ ఎకరాలు ఎన్ని ఎకరాల వారికి ఏ ఏ సాగు చేసే వారికి డబ్బులు పడుతున్నాయో చూసుకున్నట్టయితే నాకు ఎకరాకు వచ్చేసి అయితే ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 10 ఎకరాలకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఒక మంచి వాతావరణం, పండుగ వాతావరణం అయితే కలుగుతుంది అన్నమాట. కొన్ని రోజులలో వచ్చేసి కొన్ని రోజులలో ఇప్పుడు ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో చాలా మంది అయితే ఎదురు చూడడం జరుగుతుంది. రైతులకు వచ్చేసి అయితే ప్రభుత్వం అయితే ఆగస్టు 26వ తేదీ నుంచి అయితే ఈ నెలనైతే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది. ఇది సంగతి. Thank you for watching guys. Channel ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.